హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఓం నమ శివాయ. ఈరోజు మీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. మనము ఈ లక్ష్మీ గురువారాల వ్రతాన్ని ఆచరించిన వాళ్ళు మార్గశిర మాసంలో వచ్చిన నాలుగు లక్ష్మీ గురువారాలు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుని ఉంటారు. కానీ మనకు ఐదవ లక్ష్మీ గురువారము పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారాన్ని మనము ఐదవ లక్ష్మీ వారంగా చేసుకోవచ్చు. ఎందుకంటే లక్ష్మీ గురువారాలు ఐదు కనుక ఐదవ లక్ష్మీ గురువారం పుష్యమాసంలో వచ్చే గురువారాన్ని చేసుకోవచ్చు. మనకి పుష్యమాసంలో డిసెంబర్ ఇరవయో తేదీన పంచమి తిథి నాడు ఐదవ లక్ష్మీ గురువారం వచ్చింది. ఈ లక్ష్మీ గురువారం పంచమి తిథితో కలిసి రావడం చాలా విశేషమైనది. ఎందుకంటే పంచమి తిథి అనేది చాలా మంచిది. ఈ ఐదు గురువారాల్లో నాలుగు వారాలు మార్గశిర మాసంలోను, పుష్యమాసంలో మొదటి గురువారాన్ని ఐదో వారంగా పూజ చేసుకుంటాము. మనకి ఐదో వారం కనుక అమ్మవారి పూజ చేసుకోండి. ఇప్పటి వరకు ఎవరు చేయలేని వాళ్ళు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించలేకపోయినా సరే ఐదో వారం అమ్మవారికి పూజ చేసుకోండి. ఆ తల్లిని ఎవరైతే నియమనిష్టలతో కొలుస్తారో వారికి కోరిన వరాలను ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా పొందాలనుకుంటున్నప్పుడు ఈ లక్ష్మీ గురువారాల్లో ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే చాలు. ఇక ఈ సంవత్సరం అంతా అష్ట ధనధాన్యాలు లోటు లేకుండా అష్టైశ్వర్యాలు సిరి సంపదలు కలుగుతాయి. ఈ మార్గశిర మహాలక్ష్మీదేవి అష్టైశ్వర్యాన్ని కురిపించే కల్పవల్లి, ఐశ్వర్యాన్ని ప్రసాదించే ఐశ్వర్యలక్ష్మి. మార్గశిర మాసంలో నాలుగు వారాలు పూజ చేసుకున్నవారు ఐదవ చివరి వారం ఇప్పుడైతే పూజ చేసుకోండి. ఇలా అమ్మవారికి పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి కోసం రెండు పిండి ప్రమిదలు కానీ చేసుకొని దానికి గోవిందనామాలు చేసుకొని ముందు వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకొని వెంకటేశ్వర స్వామిని దీపాలను వెలిగించుకోండి. ఒక అష్టదళ పద్మ ముగ్గు గీసుకొని దాని మీద ఎనిమిది దిక్కుల ఎనిమిది తమలపాకులు పెట్టి దాని మీద మట్టి ప్రమిదను పెట్టి మట్టి ప్రమిదలో ఒత్తులు వేసుకొని దానిలో నెయ్యితో మాత్రమే దీపాలు వెలిగించుకోండి. ఈ దీపాలు వెలిగించేటప్పుడు అష్టలక్ష్మి స్తోత్రం ఒక్కొక్క దీపం వెలిగించేటప్పుడు ఒక్కొక్క స్తోత్రం చదివి దీపాన్ని వెలిగించుకోండి. ఎందుకంటే మనం అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని అష్టదళ దీపాలు అనేది వెలిగించుకుంటున్నాము. అలాంటప్పుడు అష్టదళ స్తోత్రం చదువుకొని అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి. ఎనిమిది అష్టలక్ష్మిలు అనుకున్నప్పుడు ఎనిమిది దేవతలను ఆవాహన చేసుకొని మనం ఈ దీపాలంటివి వెలిగించుకోవాలి. ఆ తర్వాత మనకి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఈ దీపాలు వెలిగించిన తర్వాత అమ్మవారి స్తోత్రాలు కానీ అమ్మవారి మంత్రాలు కానీ అన్నీ చదువుకోవాలి. ఆ తర్వాత అమ్మవారికి నై దీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించుకోవాలి. ఆ తర్వాత అమ్మవారికి వాయనం ఇచ్చేవాళ్ళు చీర, జాకెట్ కానీ మీకు అందుబాటులో ఏది ఉంటే అది అమ్మవారికి వాయనంగా ఇచ్చుకోండి. వాయనంగా ఇచ్చేటప్పుడు పసుపు, కుంకుమ అన్నీ పెట్టుకొని వాయనంగా ఇచ్చుకోండి. ఈ విధంగా అయితే దీపాలను వెలిగించుకోవాలి. నేనైతే చాలా సింపుల్గా చేసుకున్నానండి. ఎందుకంటే నేను వచ్చింది సాయంత్రం సమయంలో కనుక నేనైతే అమ్మవారికి హడావిడిగా చేయలేదు, చేసుకోలేకపోయాను. కాబట్టి చాలా సింపుల్గా అనేది అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఇలా చేసుకొని అమ్మవారికి నేను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నాను. మనకి భక్తి ముఖ్యం కానీ ఆడంబరం ముఖ్యం కాదు కదండి. అందువల్ల నేను ఇలా పూజ చేసుకున్నాను. నేను ఎప్పుడు మట్టి ప్రమిదలోని దీపాలను వెలిగించుకుంటూ ఉంటాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందైతే నాకు వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే మీ అందరికీ నా వీడియోలు రావాలని నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి.
అందరికీ నమస్కారము. ఓం నమ శివాయ. హర హర మహాదేవ.